సుధా అయితే లోయలో పడిపోవడం తెలిసి అక్కడికి వరలక్ష్మి వెళ్ళి సుధాని కాపాడుతుంది. దాంతో అక్కడ ఉన్న సుధా అయితే వదిన వదిన అంటూ వరలక్ష్మి దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఉంటుంది. అది చూసి వరలక్ష్మి అయితే ఏంటి సుధా ఇది, నువ్వు ఈ లోయలో ఎలా పడిపోయావు, ఇక్కడికి ఎలా వచ్చావు సుధా, అసలు ఏం జరిగింది అని చెప్పి వరలక్ష్మి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న సుధా అయితే ఏమో నాకు వదిన తెలియదు, నేను గుడిలో పూజ చేయించుకొని ఇటుగా వచ్చాను, ఏదో కాళ్ళ మీద దేని మీద కాలు వేసి నేను జారిపోయినట్టుగా ఉన్నాను, అప్పుడు ఈ లోయలో పడిపోయాను వదిన అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న అజయ్ అయితే వస్తాడు. ఇక అజయ్ రాగానే సుధా అయితే అజయ్ని గట్టిగా పట్టుకొని అజయ్ అంటూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నందిని అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అజయ్ అయితే సుధా ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావు, అసలు ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో సుధా అయితే జరిగిందంతా చెప్తుంది. చెప్పగానే అక్కడ ఉన్న అజయ్ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి ఇంత జరిగిందా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును నేను లోయలో పడిపోతే ఇదిగో వరలక్ష్మి వదినే కాపాడింది అని చెప్పి అంటుంది. దాంతో అజయ్ మళ్ళీ సుధాని దగ్గరకు తీసుకొని నీకేం కాదు సుధా అని చెప్పి అంటాడు. అలా వాళ్ళిద్దరూ కలిసి ఉండడం చూసి నందిని అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈసారి నిన్ను గ్యారంటీగా చంపేస్తానే, నిన్ను చంపేస్తేనే నా పగ తీరుతుందని చెప్పి అక్కడ ఉన్న నందిని అనుకుంటూ ఉంటుంది. ఇక అజయ్ అయితే సుధాని ఓదార్చుతూ ఉంటాడు. అది చూసి వరలక్ష్మి అలా ఉండిపోతుంది. If you like this video, please like, share and subscribe. Thanks for watching.